Welcome to JKJ news. Hanumakonda జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో శాయంపేట మండలానికి చెందిన సర్పంచ్లు ఎంపీటీసీలకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆత్మీయ వీడ్కోలు సమావేశంలో పాల్గొని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా 5 సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యల కోసం నిరంతరం కృషి చేసిన సర్పంచ్లకు ఎంపీటీసీలకు ఎమ్మెల్యే ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆగండి అమ్మా.
కొడమేకల మమత, కొత్తగట్టు సింగారం, పెంబర్తి ఈదుల ప్రవీణ్, శాఖ మంజుల, గంగిరెడ్డి ఉండండి. నెక్స్ట్ ఆరేపల్లి గోపాల్, అజ్మీరా ఉమా.
సమస్యలను భూపాలపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఉదయం 10 గంటలకు వరంగల్ లోకసభ సభ్యురాలి కడియం కావ్య విజయోత్సవ సభ భూపాలపల్లి ఏఎస్ఆర్ గార్డెన్లో ఉంది. నియోజకవర్గంలోని గ్రామశాఖ అధ్యక్షులు, బూత్ కమిటీ కన్వీనర్లు, సభ్యులు, ప్రజాప్రతినిధులు, మండల శాఖలు, జిల్లా కార్యవర్గం, ప్రజలందరూ కూడా అదే కడియం కావ్య విజయోత్సవ సభకొచ్చి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 75వ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జయంతి వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో శాయంపేట మండల కేంద్రంలో కూడా వారి యొక్క రాజకీయ జీవితం, వారు అధికారంలో ఉన్నప్పుడు చనిపోయేంత వరకు కూడా ప్రజల కొరకు, ప్రజా శ్రేయస్సుల కొరకు అనేక సంక్షేమ పథకాలు తెచ్చి పేదవాళ్ళ గుండెల్లో నిలిచినటువంటి మహనీయుడు వైఎస్ఆర్ గారు ఈరోజు వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి అదేవిధంగా పేదల కొరకు వైద్యం అందించినటువంటి మహనీయుడు వైఎస్ఆర్ గారు. అదే ఆరోగ్యశ్రీని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి కార్డు ఇవ్వాలని, 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్యం అందించాలని, ఆరోగ్యశ్రీని వైఎస్ఆర్ పెట్టిన ఆరోగ్యశ్రీని పటిష్టం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అమలు చేయబోతుంది. వారి ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకొని పరిశీలించమంటున్నాం. అధికారులు ఏమైతే ఉన్నారో మీ సమన్వయము, మీ యొక్క అశ్రద్ధ వల్ల పనులు జరుగుతలేవు. మేము మార్చి డిసెంబర్ 7కి వచ్చాం. మార్చి 16కు ఎన్నికల
మేము వారిని అన్నట్టయితే వారి క్షమాగుణంతో ఉండాలని మమ్మల్ని క్షమించాల్సిందిగా మా ప్రజాప్రతినిధుల తరఫు నుండి నేను కోరుకుంటూ, ఇక ముందు కొన్ని అనివార్య కారణాల వల్ల ఎంపీపీ గారు చేయలేకపోయినందుకు.
ఎమ్మెల్యే సార్ గారికి, ఇక్కడికి వచ్చిన నాతో సర్పంచ్లందరికీ, ఎంపీటీసీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రజలు గెలిపించినందుకు మాకు సింగారం మాకు సాధ్యమైనంత వరకు అధికారులు అయినా ఎవరైనా మాకు సహకరించారు. అందువల్ల మేము ఏరియాని చాలా డెవలప్ చేశాము. అలాగే.
Thank you అందరికీ, మా పెద్దలకి thank you. నేను ఏ ప్రోగ్రాంలో మాట్లాడలేదు. 5 ఇయర్స్ నుండి నన్ను ప్రజలు గెలిపించారు. బట్ అప్పుడు నేను కన్సీవ్లో ఉన్నాను. నేను ఏం ప్రోగ్రామ్కి అటెండ్ కాలేదు. నా పదవి అంటే నా భర్త ఫుల్ఫిల్ చేశాడు. అందరికీ మంచి ప్రోగ్రామ్స్ అయినా ఏ కార్యక్రమాలకైనా అటెండ్ అయ్యి అందరికీ ఫుల్ఫిల్ చేసి ఈ ఎంపీటీసీ పదవికి న్యాయం జరిగింది అనేసి. Thank you so much.
అందరికీ పెద్దలకు, గండ్ర సత్యనారాయణ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి మేము ఏమి చేసింది అన్నది.
ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి అధ్యక్షత వహించిన మన భూపాలపల్లి శాసనసభ సభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ
అందరికి సభకు నమస్కారం.
సభకు నమస్కారం. అదేవిధంగా కార్యదర్శులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, చక్రపాణి సార్ గారికి, అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు.
ఎంపీటీసీ పదవి అనేది ఒక అలంకారణీయమైన పాత్ర లాగా అనిపించింది నాకైతే.
గారికి మరియు ఈరోజు శాయంపేట మండలంలో ఎంపీటీసీలు మరియు సర్పంచులకు ఆత్మీయ వీడుకోలుకు వచ్చిన మన ముఖ్య అతిథులుగా వచ్చిన మన ప్రియతమ నాయకులు, మన భూపాలపల్లి ఎమ్మెల్యే వారు గండ్ర సత్యనారాయణ గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలు.
ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారికి, ఎంపీఓ గారికి, నాతో సహచరులు ఎంపీటీసీలకు, గ్రామ మాజీ సర్పంచులకు, అధికారులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా అధికారులకు, మా యొక్క ఉప్పుల.
5 సంవత్సరాలు సర్పంచ్గా చాలా పనులు చేసినాం. సహకరించిన అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము విధి నిర్వహణలో భాగంగా ఏదన్నా మీ మనసు నొప్పించి ఉంటే అనేదా మోహించవద్దు, దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవద్దు. ఎందుకంటే ఒక 4-5 డిపార్ట్మెంట్.
గారికి మరియు ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము గెలిచిన రోజు నుండి మాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు. కొన్ని రాజకీయ రీత్యా, కొందరు నాయకుల రీత్యా కష్టాలు పడ్డాము, సుఖాలు పడ్డాము. కానీ పోటీపడి మా గ్రామ పంచాయతీని ఏ రూపంగా తీర్చిదిద్దాలో మా వంతు సహకారంగా ఎంతో కొంతవరకు పని చేయగలిగినాం. కాకపోతే మాకు నాయకులు, పాలకులు సహకరించక చాలా ఇబ్బందులకు గురి చేసిండ్రు. అయినా తట్టుకొని 5 సంవత్సరాలు మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో సంబంధించిన అధికారులకు తెలుసు, మా తోటి ఎమ్మెల్యే సర్పంచ్లకు తెలుసు, అందరికీ తెలుసు. అలాగే.
సమయాన్ని కేటాయించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.